సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్తాం డానియల్ మాత్రం ఇన్ఫామ్ చేయి నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు వెంటరే వెళ్ళి ఇద్దరు ముగ్గురు తెల్ల పిల్లలకు పిల్లలకి తాళి కట్టి ఊరు మొత్తం ఊరేక్తావు చూడు తండ్రి అమ్మా నువ్వు ఎలా ఉన్నావు నాన్న బాగున్నానమ్మా నాన్న నేను నిన్ను టీవీలో చూశాను అన్నా ఎన్టీఆర్ లాగా తల తలాని వెలుగుతూ కలర్ఫుల్ గా ఉన్నావు నానా మన ఇంట్లో టీవీ బాలేదు మార్చా పో నానా నేను ఏం చెప్పినా నీకు తమాషానే అమ్మా తూరి బాబు అమ్మా అమ్మ చెప్తోంది తూరి బాబు ఎందుకమ్మా నించా ఎందుకమ్మ దిష్టి తీయాలి కదమ్మా ఆ పాడు కన్న పాపి కన్న నక్క కన్న కుక్క కన్న అటాని పాపిష్ట కన్నన్నీ అన్ని ముక్కవాల నానా అమ్మా ఉమ్మమ్మా

ఫారిన్ లో కొంటే అది ఫారిన్ చాక్లెట్ అరా ఎల్లండ్రా ఎల్లండ్రా నేను నా బిడ్డతో మాట్లాడేదే కూసేపు అమ్మా చెప్పమ్మా నీకేం కావాలి అది కొట్ల దొరికేది కాదు కన్నా కళ్ళు లేకుండా బతకొచ్చు కానీ పిల్ల లేకుండా ఎవరు బతకలేరు ఆటో వెనకాల రాస్తే అద్దరిపోద్ది లాల్ చి నానా ఒక్కటే కొడనీ ఆ డేసిన్ స్పెట్ కొట్టు వేసుకువెళ్ళా వనకో ఏసీల డేటా టాటా సింగరాయా సింగరాయా ఓ ప్లీజ్ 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 సారీ మ్యామ్ ఐ సింగ్ అవుంట ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగజారావు తల పగిలిపోతోంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్డు కూడా తీసుకోని అంటున్నాడు ఇవ్వవయ్యా ఎక్స్క్యూజ్ మీ మేము వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి యా మాకు రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ ట్యాక్స్ ఎక్కువ కావాలి For black coffee, please. Forty euros. Hmm. <laughs>

ఎవరి దగ్గర పైసా లేదు ఇచ్చాడే పర్లేదు అవునమ్మా ఇచ్చే తర్వాత చూసుకుందాం తను చెప్పిందే కదరా నేను చెప్పింది బాస్ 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 ఐ విల్ హెల్ప్ యూ వెయిట్ Mama, the... angel everybody hey. move out let's go let's go let's go let's go, let's go. Congratulations. AH! AH SHIT! YOU! OZULA AMMA! OZULA AMMA! OZALRA REI! HEY! HEY! TAKE IT EASY BRO! EASY! EASY! PEACE BRO! VABU!

నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసలిది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవల వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చా ఉంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్య ఎక్కడ చచ్చినయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకలే అని ఇంగ్లీష్ అడిగి